మీరు ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, blood is thicker than anything.
yeah,
నీకు కవిత కేసీఆర్ కూతురు, కేటీఆర్ చెల్లి, వాళ్ళు కూర్చొని మాట్లాడుకుంటే అయిపోయే మ్యాటర్కి ఎందుకు ఎక్కడ చెడింది, ఇక్కడ దాకొచ్చింది?
అది మీరు కవిత గారిని అడగాలి. నాకైతే ఆ వాతావరణం నాకు కనిపించింది. నేను టు బి వెరీ హానెస్ట్, కేసీఆర్ గారుతో నేను నాకుండే ఆఫీసర్గా ఉండే అనుబంధం, అదేవిధంగా ఈ మధ్య కాలంలో రాజకీయ నాయకుడిగా ఉండే అనుబంధం, అందరినీ ఒకటేలాగా చూస్తారండి. పార్టీ ప్రయోజనాలే కేసీఆర్ గారికి ముఖ్యం, తెలంగాణ ప్రయోజనాలే ముఖ్యం. అంతే. దీంట్లో రక్త సంబంధాలు ఇక్కడ ఏంటంటే రక్త సంబంధం కన్నా తెలంగాణ సంబంధం గొప్పది.
మరి రక్త సంబంధాలు లేకపోతే కేటీఆర్ తీసి వేరే వాళ్ళని పెట్టమనండి రేపు వర్కింగ్ ప్రెసిడెంట్గా.
అవసరం లేదు కదా ఇప్పుడు ఆయన అంతగా.
RS Praveen Kumar capable, RS Praveen Kumar working president ఎందుకు కాదు, ప్రెసిడెంట్ ఎందుకు కాకూడదు?
నేను ఇంకా రాజకీయ విద్యార్థిని,
అంటే కుటుంబ బంధాలు అనుబంధాలు లేకనుకుంటే.
నేను రాజకీయ విద్యార్థిని. నేను కేటీఆర్ గారు చాలా అద్భుతంగా చేస్తున్నారు. ఇంకా ఆయన నాయకత్వంలో తెలంగాణ ఇండియాలోనే కాదు ప్రపంచంలో కూడా చాలా గొప్పగా ఒక ఈస్తోనియా లాగా, ఒక లిథువానియా లాగా, లేకపోతే ఒక మొనాకో లాగా, సింగపూర్ లాగా, లేకపోతే ఇంకా గొప్ప గొప్ప దేశాలాగా తయారయ్యే ఒక అవకాశం ఉందనే నమ్మకం నాకు కూడా ఉంది. అందుకొరకు.